నిర్మోహమాటంగా చెప్పగలను, నేను కాపు సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి. నేను పుట్టాను దాంట్లో, నేను నేను దాన్ని కాదంటలేదు. నేను
పవన్ కళ్యాణ్ రాగానే అందరూ నన్ను కాపు అంటారు. నేను కాపుని ఎలా అవుతానండి? నేను భారతీయుని. నా కులం లేదు, మతం లేదు, ప్రాంతం లేదు. వీటన్నిటికంటే ముందు నేను మనిషిని.
ఇంకో వార్త.
రెండోది, మత ప్రస్తావన లేని రా మన రాజ్యాన్ని చూడాలని ఎందుకు అనుకుంటున్నానంటే, అరే నేను హిందువుని, చాలా బలమైన హిందువు నేను కూడా, అది కూడా చెప్తున్నాను మీకు.
ఇంకో వార్త.
ఒక కాపు ఓట్ బ్యాంక్ తీసుకుంటే ఎక్కడ ఎదుగుతాం? నిజంగా దేశ సమగ్రత గురించి ఆలోచించేవాడు కులం దగ్గర ఆగిపోతే కుల నాయకుడు అవుతాడు తప్ప దేశాన్ని కాంక్షించే దేశభక్తుడు అవ్వలేడు. సొంత కులాన్ని కూడా వెనకేసుకురావట్లా. కనీసం కుల భావనను తెచ్చుకుని బాగు చేయండి రాష్ట్రం.
ఎవడు మా కులం నుంచి ముఖ్యమంత్రి అవ్వలేదు. మీరు ఓటేయండి, అవి చూపిస్తాం.
తెలియక అడుగుతున్నాను, ఇదో బతుక చెప్పండి.